బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు అనంత్ భాయ్ ద్వారా ఈటీఎస్ చానలింగ్ అంటే ఏలియన్స్ మనతో పాటు సంభాషణ చేస్తూ ఉన్నారా, వాళ్ళు కాంటాక్టు చానలింగ్ ద్వారా అవుతూ ఉన్నారా, కానీ ఇది ఎలా సాధ్యం అనే టాపిక్ గురించి అనంత్ భాయ్ మనకు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ విషయంలోకి చాలా ముఖ్యమైనది, మనం ఇంతకాలము భూత ప్రేతాలతోటి ఛానలింగ్ అంటూ మరి దేవతలతో పాటు ఛానలింగ్ అనే మాటలు విన్నాం. ఈవెన్ రోజు అసురులతో పాటు కూడా ఛానలింగ్ అన్నమాట వినే ఉంటాం. ఇప్పుడు ఇది కొత్త టాపిక్ లాగా ఎక్స్ట్రల్ టెరి టెరిస్ట్రేట్తో పాటు అనగా ఈ టిఎస్తో పాటు ఏం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వినండి, మీకు కూడా మజా వస్తూ ఉంటుంది. తెలియని విషయాలు తెలుసుకుంటే అర్థమవుతూ ఉంటుంది కదా. ఛానలింగ్ ఇంకా అర్థం అంటే ఏంటి? వేరే చైతన్యంలో లేక ఊర్జాతో ఉన్నటువంటి వాళ్ళతోటి సంభాషణ, కాంటాక్ట్లోకి వెళుతూ మాట్లాడటము. ఈ యొక్క సంభాషణ అంటే బాహ్య బ్రహ్మాండము అంటే బ్రహ్మాండానికి అవతల అంతరిక్ష ప్రాణులతో పాటు కనెక్ట్ అవ్వటం, దీన్నే ఈటిఎస్ అని కూడా ఛానలింగ్ అని చెప్తూ ఉంటూ ఉంటారు. అంటే బాహ్య బ్రహ్మాండం నుండి వచ్చినటువంటి వేరే అనేక బ్రహ్మాండాల నుండి ఈ బ్రహ్మాండంకి వచ్చారు అని బాపూజీ చాలా విషయాలు చెప్పారు. ఆ బ్రహ్మాండం నుండి వచ్చినటువంటి ఆత్మలతోటి కమ్యూనికేషను అంటే ఛానలింగ్ చేయటము అంటే ఈ ఎలా ఎంతవరకు ఇది మనకు లాభసాటి అంటే ఇది ఒక ఆధ్యాత్మిక లేక గుణ ప్రక్రియ అని అంటూ ఉంటారు. దీనిలో వ్యక్తి తన మనసు చైతన్యము తోటి ఉన్నతమైనటువంటి స్థలాల్లో ఉన్నటువంటి పరగ్రహి ప్రాణులు అనగా ఏలియన్స్ ఊర్జాతో పాటు మాట్లాడటం, ఆ ఊర్జా వాళ్ళు మనకు ఓపెన్ చేస్తారు అని చెప్పటం, ఇలా కనెక్ట్ అవ్వటానికి వాళ్ళు కూడా తయారీగా ఉన్నారు. అంటే ఏంటి, దీన్ని బట్టి మనము ఆధ్యాత్మిక సంపర్కము అటువంటి వ్యక్తులతోటి అనగా వేరే గ్రహాల నుండి వేరే ఆయాం నుండి వచ్చినటువంటి వాళ్లకు వాళ్ళతోటి డైరెక్షను లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క ప్రాణుల యొక్క సంవాదము వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే జ్ఞాన సందేశం ఇస్తూ ఉన్నారా మనకు? మన లోపల మానవతను వికసింపచేస్తూనికి వికసింపచేయుటకు మరి మనకు మెరుగుపరుస్తూ ఉన్నారా ఎలాగా అనేది మనము తెలుసుకుందాము. ఇప్పుడు మనం మెడిటేషను అనేది ఉన్నతమైన చైతన్యం తోటి చానలింగ్ కోసమని ధ్యానము యొక్క మాధ్యమంతో చైతన్యంను మరి మన యొక్క చైతన్యంను శాంతింపజేసుకొని ఈ యొక్క గ్రహణశీలమైనగా మనం ఏ యొక్క పవర్ని రిసీవ్ చేసుకోవటానికి రెడీగా ఉంటూ ఉంటాం. ఈ ఊర్జాతో పాటు సామంజస్యంగానే ఉంటూ ఉండొచ్చు. కానీ ఇక్కడ బాహ్య చైతన్యంతో మన ఊర్జాను బ్యాలెన్స్ చేసుకోవటం అనేది ఇక ముందు ముందు మనోవైజ్ఞానికులు లేక టెలిపతిక్ సంపర్కము లాగా ఉంటుందా? వాళ్ళ యొక్క కనెక్షను, వాళ్ళ యొక్క సంవాదము టెలిపతిక్ మానసిక సంకేతాల యొక్క మాధ్యమం ద్వారా జరుగుతుందా అనేటువంటి విషయం తెలుసుకుందాము. ఇక్కడ ఆటోమేటిక్గా రైటియస్ రైటింగ్ ఇప్పుడు చూడండి, కొంతమంది వాళ్ళ దగ్గర ఎక్స్ట్రాడినరీ పవర్స్ ఉంటూ ఉంటాయి. ఆటోమేటిక్గా రైటింగ్ స్వతహానే రాసేస్తూ ఉంటూ ఉంటారు. ఆ ప్రక్రియలో సందేశము రాసి ఆ సందేశం రూపంలో పంపిస్తూ ఉంటారు. ఇక్కడ మళ్ళీ ఏ విధంగా మనం పిక్చర్స్లో కూడా చూస్తూ ఉంటాము, వాళ్ళ యొక్క చెయ్యి నడిపిస్తూ ఉంటారు, కానీ వాళ్ళ మైండ్ పనిచేయదు. పెన్ను కూడా అదంతట అదే నడుస్తూ ఉంది, చెయ్యి మరి పెన్ను నడుస్తూ ఉంటుంది. వీళ్ళకి వెంటనే తెలియదు ఎలాంటి భాషలో ఈ యొక్క లిపి రాయటం బిగిన్ అయింది అని. ఇది ఒక పద్ధతి. ఆ పవరు ఉన్నతమైన విక్షిప్త ఈటీ హయ్యర్ డైమెన్షన్ బీయింగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రాణి ఉచ్చ స్తరంలో ఆయాంలో ఉంటూ ఉంటారు. మానవతను ఆధ్యాత్మిక మానవతకును ఆధ్యాత్మికను జాగృతి చేయటం కోసం ఇదొక పద్ధతిగా వికసింప చేయటానికి సహాయం చేస్తూ ఉంది. మంచి ఈటీజ్ ఎవరన్నా ఉంటే స్పిరిచువల్ గ్రోత్ కోసం లేక టెక్నికల్ హెల్ప్ చేయటం కోసం అని బాపూజీ కూడా చెప్తూ ఉంటారు అప్పుడప్పుడు. మొబైల్లో కూడా ఇప్పుడు చూడండి డెవలప్మెంట్ చాలా వస్తూ ఉన్నాయి. కంప్యూటర్లో కూడా సిస్టమ్స్లో చాలా డెవలప్మెంట్ వస్తూ ఉంటాయి. ఇంటర్నెట్లో కూడా చాలా మరి టెక్నాలజీ మనకి హెల్ప్ అవుతూ ఉంటుంది. ఇక్కడ వ్యాక్సిన్లో యూజ్ అవుతూ ఉంటుంది. చాలా మంచి మంచి వస్తువులుని ఉపయోగిస్తూ ఉంటారు వాళ్ళు. ఎందుకంటే బయట నుండి వాళ్ళ టెక్నాలజీ వచ్చింది. ఈ బ్రహ్మాండం యొక్క టెక్నాలజీ మానవుల యొక్క టెక్నాలజీ అనేది కాదు. ఏ విధంగా ప్లాన్ వేస్తూ ఉంటారు, ప్లేసింగ్ ప్రకాశము అనేది కూడా చెప్తూ ఉంటూ ఉంటారు. ప్రేమ యొక్క సందేశవాహకులుగా వాళ్ళకి పేరు. వేరే విధంగా సీరియస్ సీరియస్గా మాట్లాడుతూ ఉంటూ ఉంటారు. ఈ యొక్క పద్ధతిలో జ్ఞానము మరియు బ్రహ్మాండం యొక్క విజ్ఞానము జరుగుతూ ఉంటుంది. మూడవది ఆర్కిటికం అనగా ఆర్కిటియం హీలింగ్స్ అని కూడా ఉంటూ ఉంటాయి. ఈ యొక్క ఊర్జా కార్యక్రమము విశేషజ్ఞంగా మరి మూడు రకాలుగా మనకు ఇక్కడ వాళ్ళు బోధిస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటి అంటే ఈ అయాం యొక్క ప్రాణులు అప్పుడప్పుడు నకారాత్మక ఊర్జ అంటే నెగిటివ్ ఊర్జ నిమ్న ఆయాం యొక్క ప్రాణుల యొక్క సంపర్కంలో కూడా వెళ్ళిపోతూ ఉంటారు. అందుకని వీళ్ళతోటి కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి అని అంటూ ఉన్నారు అనంతబాయి. ఎందుకంటే ఎప్పుడైతే పైన ఉన్న వాళ్ళతోటి కనెక్షన్ మనం కలుపుకుంటూ ఉంటామో క్రింద వాళ్ళు మధ్య మధ్యలో వచ్చేస్తూ ఉంటూ ఉంటారు. వీరి యొక్క ఉద్దేశం ఏమిటి అంటే ఆధ్యాత్మిక జాగృతి, మానవత ఆధ్యాత్మిక వికాసము, బ్రహ్మాండం యొక్క సత్యమును తెలుసుకోవటం తెలుసుకోవాలని వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. పైన ఉన్న వాళ్ళు మనకు తెలపటానికి సహయోగం చేస్తూ ఉంటారు. ప్రపంచంలో చాలామంది చాలా రకాలు వాళ్ళు ఉన్నారు. బాపూజీ అన్నారు, ఈ భూమి మీద తక్కువలో తక్కువ మహాశివుడు కేటగిరీ ఆత్మలు ఉన్నారు అని. ఇంకా లేటెస్ట్గా బాపూజీ లైవ్లో కూడా ఐదు వందల కళల పైన ఉన్నటువంటి ఆత్మలు మిన్ దగ్గర దగ్గరగా నూట అరవై కోట్లు ఉన్నారని కూడా చెప్పారు. అంటే ఈ భూమి మీదే కాదు, మరి సూక్ష్మ జగత్తులో కూడా కొందరు ఉండి ఉండవచ్చు కదా. అందుకని మనము ఏదైనా సరే ఎవరు ఎలా సహయోగం చేస్తున్నారు అనేది తెలియాలి. కాబట్టి మనము ఏదైతే గెలాక్సీ నుండి వచ్చిన వాళ్ళు ఉంటారు, అయితే మన పని వారి నుండి తీసుకోవటం అని కాదు, ప్రేమను వ్యాపింప చెయ్యాలి వాళ్ళ యొక్క పని అంటారు. ఈ పని ఎక్కడి నుంచి చేయటం కోసం వచ్చారు అనేది మనము తెలుసుకోవాలి. మనమైతే పరం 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 పరమాత్మలం, మనము వాపసు వెళ్ళిపోవాలి.
అని మనకుంటుంది. కానీ చాలామంది ఇప్పుడు చాలా పోర్టల్స్ ఓపెన్ అయినాయి, హయ్యర్ డైమెన్షన్లోకి వాపస్ వెళ్ళిపోవాలి అంటూ ఇక్కడ వాళ్ళు కూడా పైన జ్ఞానం ఇవ్వటం బిగించేశారు. ఎందుకంటే మనకు ఇప్పుడు అర్థమైపోతూ ఉన్నాయి. బాపూజీ ఎప్పుడో చెప్పినవి ఇప్పుడు వీళ్ళు అర్థం చేసుకుంటూ ఉన్నారు. అయితే మనకు మానవుల్లో మరి ఇటువంటివన్నీ అర్థం అవ్వవు సాధారణమైన వాళ్ళకి, బేహదాత్మలకి అయితే అర్థమవుతుంది. ఈ యొక్క పృథ్వీ పైకి బయట నుండి వచ్చినటువంటి జీవులు మరి జీవించను లేరు. ఎందుకు అంటే మీకు అర్థమవుతుంది కదా, చాలామంది పైన ఉన్నటువంటి వాళ్ళు వచ్చారు. జ్ఞానము కొత్త పద్ధతి ప్రకారం టెక్నాలజీ అనేది వస్తూ ఉంది. ఊర్జా శ్రోతగా వాళ్ళు కొంచెం తల వంచుతూ ఉన్నారు. ప్రాకృతిక సంరక్షణ, పృథ్వీ మరియు పర్యావరణను రక్షించడం కోసం మార్గదర్శనం కూడా ఇస్తూ ఉన్నారు. మానవతను చేతావని అంటే అలర్ట్నెస్ చేయటం కోసం మానవుల యొక్క చైతన్యాన్ని పెంచుతూ వినాశకారి మార్గం ఎలా యుద్ధము మరి చేస్తుందో, పర్యావరణ క్షతి ఎలా జరుగుతుందో అందరికీ కూడా మేలుకొలుపు ఇస్తూ ఉన్నారు. సూక్ష్మ జగత్తు ఆత్మలు పైనుండి వచ్చిన వారు, ఈ బ్రహ్మాండం నుండి వచ్చిన, వేరే బ్రహ్మాండం నుండి వచ్చిన వాళ్ళు మన బ్రహ్మాండాన్ని చూస్తూ ఉన్నారు, మన పృథ్వీని చూస్తూ ఉన్నారు. వాళ్ళు పైనుండి ఇదంతా కూడా గమనిస్తూ వాళ్ళకి ఇది కొత్తగా అనిపించవచ్చు, ఫాళ్ళుగా కనిపించను వచ్చు. ఈ భూమి మీద ఛానలింగ్ అనే మాధ్యమంతో మానవత చేతావని అనేది ఇస్తూ ఉన్నారు. ఇందులో ఏదైతే మనకు ఛానలింగ్ ప్రక్రియలో శారీరక మరియు మానసిక శుద్ధి అనేది ఉన్నదో, ధ్యానము సకారాత్మక ఊర్జ మరియు ఉన్నతమైనటువంటి చైతన్యము వైపు ధ్యానం కేంద్రీకరించటం జరుగుతూ ఉంటుంది. ఒక సురక్షిత వాతావరణం తయారై ఉన్నది. ఆధ్యాత్మిక సురక్షణ కోసం ప్రార్థన చేస్తూ ఉంటాము. సంపర్కంలో కూడా మనము వెళుతూ ఉంటూ ఉంటాము. తమ యొక్క ఊర్జాను చైతన్యంతో పాటు కనెక్షన్ కనెక్ట్ చేయబడి నప్పుడు ప్రశ్నలు అనే వస్తూనే ఉంటూ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఒక ప్రశ్న అడిగితే టెలిపతిక్ సమాధానం లభిస్తూ ఉంటుంది. సందేశం అక్కడి నుండి వస్తూ ఉంటుంది. వాళ్ళ యొక్క రికార్డింగ్ కానివ్వండి, లిఖితపూర్వకంగా కానీ, ఇప్పుడు భవిష్యత్తు గురించి కూడా హెల్ప్ఫుల్ అవుతూ ఉన్నాయి ఇవన్నీ. ఇంతకు దీంతో లాభం ఏమిటి అంటే బ్రహ్మాండం యొక్క జ్ఞానము అనేది వాళ్ళు ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఈ రోజుల్లో సైంటిస్టులు కూడా వాళ్ళ యొక్క సిగ్నల్స్ని పం పట్టుకుంటూ ఉన్నారు. బ్రహ్మాండంలో వచ్చేటువంటి సిగ్నల్స్ని పట్టుకోవటంతో ఎలాంటి ప్లానెట్ నుండి ఇది వచ్చింది అంటే ఏ గ్రహం నుండి వచ్చింది, ఏ గ్రహాంతర వాసులు పంపించారు అనేది వాళ్ళు పరిశోధనలో చేస్తూ చూస్తూ ఉన్నారు. ఎలాంటి గెలాక్సీ నుండి వచ్చింది, ఎలాంటి స్టార్ నుండి వస్తూ ఉంది వాళ్ళకి తెలియటం లేదు. కానీ సిగ్నల్స్ని పొందాలి అనుకొని వాళ్ళు ట్రై చేస్తూ ఉన్నారు. చాలా టెక్నాలజీ అనేది నడుస్తూ ఉంది. పూర్తిగా పృథ్వీ నలువైపులా స్పేస్లో సిగ్నల్స్ పట్టుకొని రావటము జరుగుతుంది. డీకోడ్ చేస్తూ ఉన్నారు. ఏంటి అనే విషయం తెలుసుకోవాలి. ఇక్కడ బ్రహ్మాండం యొక్క లోతుని అర్థం చేసుకునేటువంటి ప్రాణుల్ని హెల్ప్ఫుల్గా ఉంటూ ఉంటారు కొందరు. ఆధ్యాత్మిక ఉత్థానము అనగా ఆత్మ యొక్క వికాసము, బ్రహ్మాండం యొక్క సత్యం తెలపటానికి మార్గదర్శనము తోటి మనము మన యొక్క ఆత్మ ఉద్ధానం కూడా మనం చేసుకోవచ్చు. దీన్నే వాళ్ళు హీలింగ్ అంటారు. ఊర్జా కార్యక్రమం అని కూడా సమాధానం చెప్తూ ఉంటారు. ఈ యొక్క ఉన్నతమైనటువంటి ఆయాంలో అంటే లేయర్స్లో ఊర్జా హీలింగు ప్రధానమైనది. కాబట్టి అక్కడ హయ్యర్ కళ నుండి అనగా బహుశా కొందరు రెండు వందల యాభై మూడు కళ, వంద కళ, రెండు వందల యాభై కళ, రెండు వందల కళ ఇలాగా ఉన్నటువంటి ఆత్మలు ఇక్కడ జీరో కళ, రెండు కళ ఆత్మల నుండి పవరు పవరు ఆత్మలకు పవరు ఇస్తూ ఉంటారు. హీలింగ్ చేసి వాళ్ళని మేల్కొల్పుతూ ఉంటూ ఉంటారు. సూక్ష్మ శరీరము మరియు కారణ శరీరంని జాగృతం చేస్తూ ఉంటారు. కారణ శరీరము అయితే మరి సూక్ష్మ శరీరం యొక్క సూక్ష్మ శరీరానికి కూడా పవర్ ఇచ్చి రోగాన్ని కూడా మరి సమాప్తం చేస్తూ ఉంటారు. టెంపరీగా రోగాలు కూడా దూరం అవుతూ ఉంటాయి. ప్రగతి, ఉన్నతి, టెక్నిక్ స్థిరము ఊర్జా స్రోత నుండి కూడా లభిస్తూ ఉంటుంది. మనము దీని గురించి సావధాన పడుతూ ఉండాలి. నకారాత్మక ఊర్జా నుండి రక్షించబడటం చూసుకోవాలి. దీనిలో కూడా మోసపూరితం కూడా ఉండవచ్చు. ఛానలింగ్ సమయంలో నెగిటివ్ మోసం చేసేటువంటి ప్రాణులతోటి సంపర్కం అయినట్లయితే ఆధ్యాత్మిక ప్రగతి ఆగిపోతుంది. దీన్ని సురక్షణ సురక్షితంగా ఉంచుకొని పాలన చేయుటకు మనం అలర్ట్గా ఉండాలి. కొంత భూత ప్రేతాలు కూడా వస్తూ ఉండొచ్చు, నెగిటివ్ ఏలియన్స్ కూడా వస్తాయి. బాపూజీ చెప్పారు కదా, పాజిటివ్ ఏలియన్స్ ఉన్నాయి, నెగిటివ్ ఏలియన్స్ ఉన్నాయి అని. మన యొక్క బ్రహ్మాండం యొక్క నియమం విరుద్ధంగా ఉంటుంది. ఉల్టా కార్యక్రమం చేయటం కోసం మరి మాట్లాడుతూ ఉన్నారు అనుకుంటూ ఉంటారు. మీకైతే వినాశనం వైపుకు మరి తీసుకుని వెళ్ళేటువంటి వాళ్ళుగా మీ మనసును ప్రేరితం చేయనువచ్చు. ఇలా మెసేజ్లు ఇస్తూ ఉండవచ్చు. దీంతో మీ యొక్క మైండ్ కూడా డిస్టర్బెన్స్ అయిపోతూ ఉంటుంది. తమ యొక్క మానసిక స్థితి దుఃఖదాయిగా ఉండొచ్చు. సురక్షితంగా ఈ యొక్క ప్రక్రియ మీ మానసిక మరియు భావనాత్మక స్థితికి స్థితిపైన చెడు ప్రభావం పడవచ్చు. ఈ సందేశాల యొక్క విశ్లేషణ ప్రాప్తించిన తరువాత మీ వివేకము కూడా, తెలివితేటలు కూడా సన్నగిల్లవచ్చు. సత్యాన్ని అందుకని తెలుసుకోవాలి, దాని నిర్ణయం సరిగ్గా తీసుకోవాలి. ఇది ఎవరు చేస్తూ ఉన్నారు అనేటువంటి విషయం అన్నిటికంటే పెద్ద క్వశ్చను. సిగ్నల్స్ లభిస్తున్నాయని సైంటిస్టులు అంటూ ఉంటారు. సరైనవా తప్పువా? ఎప్పుడైతే హయ్యర్ లెవెల్లో చైతన్యంను మీరు గుర్తిస్తూ ఉంటారో మీ యొక్క ఉన్నతమైన స్టేజ్కి మీరు పోగలుగుతూ ఉంటారు. ప్రాచీన గ్రంథాల్లో it is our చానలింగ్ అని అంటూ ఉంటారు. దీని గురించి కూడా గ్రంథాల్లో రాయబడి ఉంది, వేద పురాణాల్లో కూడా రాయబడి ఉంది. అనేక భారతీయ గ్రంథాల్లో, వేదాల్లో దేవతలు ఆకాశిక యాన్ అనగా పుష్పక విమానము, దేవతల యొక్క విమానము అనేది ఉన్నది. అన్య ప్రజల యొక్క ప్రాణుల యొక్క ఉల్లేఖన కూడా ఉన్నది. ఇక్కడ ఒబిసియల్లి స్వర్గం నుండి దేవతలు వచ్చారు అని. స్వర్గంలో అంటే స్వర్గానికి యజమాని ఇంద్రుడు కదా, ఆయన త్రిలోక సంచారి, త్రిలోకానికి మాలికులు, భూలోక భువర్లోక స్వర్గలోకానికి యజమాని.
ఇంద్రదేవుడు మరి ఏదైతే రాజుగా ఉన్నాడో తన యొక్క విమానంలో కూర్చొని వస్తూ ఉండేవాడు. భూమి మీద తన పని ముగించుకొని వెళ్ళిపోతూ ఉండేవాడు. ఈ విధంగా ఈటీజీ అనే ఇది సంభవం అవుతూ ఉంది. దీంతో పాటు ఈ సంవాదము సంకేతము ఎవరికి లభిస్తుంది? ఆ లెవెల్లో ఉన్న వాళ్ళకి ఆ రోజుల్లో ఆ కాలంలో జరిపోయింది. మరి ఈ టైంలో ఆ టైంలో ఉంది కాబట్టే వేద ఉపనిషత్తుల పురాణాల్లో ఎగ్జాంపుల్స్ ఇలా ఇచ్చారు. మహాభారతంలో కూడా విమానము దివ్య అస్త్రశస్త్రాల గురించి కూడా చెప్పారు. బ్రహ్మాండం యొక్క విధి విధానము ఉల్లేఖన కూడా చేశారు. బ్రహ్మ కూడా బ్రహ్మాస్త్రాన్ని అర్జునుడికి ఇచ్చాడు, అశ్వత్థామకు ఇచ్చారు. మళ్ళా భీష్ముడి దగ్గర ఉంది, ద్రోణాచార్యుడి దగ్గర ఉంది. మరి ఇవన్నీ కూడా బ్రహ్మాస్త్రాలు ఉన్నాయంటే బ్రహ్మాండాన్ని సమాప్తి చేయగలటువంటి శక్తి గల అస్త్రశస్త్రాలు పరశురాముడి దగ్గర ఉన్నది. ఆ శక్తి ఆ అస్త్రంలో ఉన్నది. మరి వారికి ఇవ్వటము జరిగింది. వాటిని కొందరు దురుపయోగం కూడా చేశారు. రావణాసురుడు చేశాడు, ఇక్కడ అశ్వత్థామ చేశాడు, ఉపయోగించాడు. ఉపసంహారం చేయటం ఆయనకి రాలేదు, దానివల్ల చాలా నష్టము జరిగింది. ఇలాగా వేదాల్లో శాస్త్రాల్లో కూడా చెప్పడం జరిగింది. అంటే మీరు అంటారు బ్రహ్మ యొక్క ఈటి ఈటీతే మరి రెండో ప్లానెట్ నుండి వచ్చారు అంటే బ్రహ్మలోకం నుండి వచ్చిన వాళ్ళే కదా. ఆ బ్రహ్మలోకము ఎన్నో ఆయాము, ఎన్నో స్తరము, లేయరు. మీకు మనసు లోపల కూడా అన్నీ అర్థమవుతూ ఉంటాయి. పైన డైమెన్షన్ తోటి సంపర్కం ఉన్నట్లయితే మానవులు మరి అర్థమవుతుంది. ఫస్ట్ నుంచి మానవులకి వేరే వేరే వాళ్ళతోటి సంపర్క సంబంధాలు అనేవి ఉన్నాయి. అంటే ఏ విధంగా పూర్తిగా మరి ఏ విధ వేరే దేవతలు భూమి మీదకి వచ్చేవాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళు పైకి వెళ్ళటము, రాక్షసులు భూమి మీదకి రావటం, ఇలాగా మనుషులతో సంబంధ సంపర్కాలు ఇవన్నీ కూడా మనకు శాస్త్రాల్లో కథల ద్వారా జరుగుతూనే ఉంటుంది. ఇకపోతే బైబిల్ బైబిల్లో కూడా కొన్ని సందర్భాల్లో స్వర్గ దూతలు అనగా ఏంజిల్స్ ఈశ్వరుడి యొక్క సందేశ వాహకులై ఈటీసీ అంటూ వాళ్ళు కూడా కనెక్షన్ కలుపుకుంటూ ఉండేవాళ్ళు అని చెప్పారు. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఈ విధంగా ఏంజిల్స్ ఫోటోల్లో కూడా మనకు చూపిస్తూనే ఉన్నారు. హయ్యర్ డైమెన్షన్ నుండి ఎగురుకుంటూ వచ్చారు. అక్కడ నుండి రావటము అంటే ఆధునిక దృష్టికోణం ఏమీ కాదు. అంటే ఇక్కడ స్పిరిచువల్ కమ్యూనిటీ ఈటీజ్ ఈటీస్ చానలింగ్ అని ఇక్కడ కొత్త ప్రసక్తి చేస్తూ ఉన్నారు. ఆత్మ మరియు బ్రహ్మాండం యొక్క చైతన్యంతో పాటు ఇది కనెక్ట్ అవుతుంది. దీన్ని అందుకని ఈ మీడియా ఒప్పుకుంటూ ఉంది. విజ్ఞానము వైజ్ఞానిక దృష్టికోణంతో మానసిక ప్రేక్షణతోటి అవచైతన్యమైనటువంటి మనసు యొక్క పరిణామంగా వీళ్ళు కొంతమంది చెప్తూ ఉన్నారు. ఇక ముందు ముందు పోతే ఈటీస్ చానలింగ్ పైన ఒక రహస్యమయ ప్రక్రియ కూడా జరుగుతూ ఉంది. మానవతను ఈ బ్రహ్మ మానవులకి ఈ బ్రహ్మాండం యొక్క జ్ఞానము ఆధ్యాత్మిక జాగృతి కోసం కొత్త లేయర్స్లోకి తీసుకొని వెళ్ళాలి అనేటువంటి ప్రక్రియ ఆలోచిస్తూ ఉన్నట్లు ఉన్నది. ఇది సురక్షితమా? ఎవరి దగ్గర అయితే పవిత్రత మరియు మంచి సత్ గుణాలు ప్రవర్తన ఉంటుందో వారికే ఇవి సాధ్యమవుతుంటాయి అని అంటూ ఉంటారు. బాపూజీ కూడా దీని గురించి చెప్పారు. పైనుండి కేవలం ఆత్మలు, పరంపరం ఆత్మలు, ఉన్నతమైన కళ ఉన్నటువంటి ఆత్మలు రాగలుగుతారు. ఈ బ్రహ్మాండంలో వేరు వేరు లోకంలోకి వచ్చి ఉన్నారు. వారు కూడా వెతుకుతూ ఉన్నారు. మనకు సందేశాలు ఇస్తూనే ఉన్నారు, జాగృతం చేస్తూనే ఉన్నారు. అంటే యూనివర్స్ నుండి, గెలాక్సీల నుండి కూడా రచయితలు వచ్చారు వాళ్ళ రచనని ఎత్తుక్కోవటం కోసం అని బాపూజీ చెప్పనే చెప్పారు. వాళ్ళకి పవర్ ఇచ్చేసి వాళ్ళ టెక్నాలజం కూడా ఇచ్చి వాళ్ళకు సరైన ఉపయోగం పడే విధంగా చేస్తున్నారు. వారితోటి సంవాదాన్ని, కనెక్షన్ని కలుపుకుంటూ ఉన్నారు. ఈ విషయాలు అందరికీ అర్థం కావు. టెక్నాలజం చూస్తూ ఉన్నారు అని అంటూ ఉంటారు. అనంత కోటి బ్రహ్మాండాలను వాళ్ళు చూపించను వచ్చు, వారిని జాగృత పరచను వచ్చు. ఎందుకంటే గెలాక్సీ నుంచి వచ్చిన వాళ్ళు మేము గెలాక్సీ నుండి వచ్చాము, మేము ఆ వాసులమని ఎలా చూపిస్తారు అంటే, ఇదిగో నువ్వు అక్కడ ఉండేవాడివి, నీ కింద ఈ అనంత కోటి బ్రహ్మాండాలు ఉన్నాయి అని చూపిస్తేనే కదా అర్థమయ్యేది. చాలా ఇంట్రెస్ట్ టాపిక్. బాపూజీ కూడా చాలా ఏలియన్స్ గురించి కూడా చెప్పారు. యూఎఫ్ఓల గురించి కూడా వీడియోస్ ఉన్నాయి. మీకు కూడా క్వశ్చన్ వస్తే ఏదన్నా బాపూజీని అడగవచ్చు. అవర్ అవర్ ఏలియన్స్ కనెక్షన్ అని ఒక బుక్ ఉన్నది. దాని లోపల బాపూజీ చాలా విషయాలు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ వీడియోలు ఆల్రెడీ మన ఛానల్లో, హిందీ ఛానల్లో ఉన్నాయి. అంటే సూక్ష్మ జగత్తు, కారణ జగత్తులోని ఆత్మలందరూ కూడా తమ తమ కార్యక్రమాలను చేస్తూ ఉన్నారు. వీరు కూడా మెసేజ్లు తీసుకొని ఏదైతే వస్తూ ఉన్నారో పైన పూర్తిగా మరి నమ్మకం ఉంటేనే అర్థమవుతూ ఉంటుంది. నమ్మకపోయినా పర్వాలేదు, కనీసం యాభై వరకు కొంతమంది ఆత్మలు నమ్మితే చాలా గొప్ప సంఖ్యలో యాభై మంది కూడా వస్తున్నారు గ్రూపుల వైజ్గాని బాపూజీ అన్నారు. ఇది చాలా గొప్ప కార్యక్రమము, మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. వాయుమండలంలోకి వచ్చిన కారణం వల్ల నెగిటివ్ ఊర్జా అనేది కూడా వాళ్లకు అప్లై అవుతూ ఉంటుంది. కనుక మంచి ఏలియన్స్ మనకు హెల్ప్ చేస్తున్నారు. కొందరు వాళ్ళు చెడు ఏలియన్స్ లాగా అయిపోతూ ఉన్నారు. మనతో పాటు కొత్త కొత్త వీడియోస్ ఈ ఛానల్ పైన వస్తూ ఉన్నాయి. ఈ ఛానల్లో ఫస్ట్ టైము ఈ విధంగా ఎవరైతే వచ్చారో వాళ్ళకు అర్థం కాకపోతే మీరు మా ఛానల్లో ఉన్న వీడియోలను ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూస్తూ ఉన్నట్లయితే మీకు సత్యమేదో అవగతం అవుతూ ఉంటుంది. దీని గురించి బాపూజీ చాలా వీడియోస్లో చెప్పారు. ఇంగ్లీష్ వీడియోలు కూడా ఉన్నాయి, తెలుగు హిందీ ఉన్నాయి, హిందీ వీడియోలు ఉన్నాయి. కాబట్టి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే బాపూజీ చెప్పేటువంటి కొత్త కొత్త వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు కనెక్షన్లో ఉండండి. ఏలియన్స్ గురించి మెసేజ్లు బాపూజీ చెప్తూనే ఉంటూ ఉంటారు. గ్రహించండి, ఆ సత్యాన్ని తెలుసుకోండి, బేహద్దు విషయాలను అవగాహన పొందండి. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.